పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. makara rasi వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మకర రాశికి రాస్యాధిపతి అయిన శని మీ రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క వక్రస్థ గమనం అనేటటువంటిది అంతగా యోగాన్నివ్వదు. ఇది మాత్రమే కాకుండా మీ జన్మరాశికి అష్టమ స్థానంలో బుధ శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ స్థానం అనేది ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, రకరకాల సమస్యలకు సంబంధించినటువంటి స్థానం. అష్టమ స్థానంలో బుధుడు మరియు శుక్రుడు రెండు గ్రహాల యొక్క సంచారం ప్రధానంగా వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు కొద్దిగా సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది. ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతాయి. ఎంత బలంగా ముందుకు వెళదామనుకున్నప్పటికీ వెళ్ళలేకుండా ఆటంకాలతో మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా తీసుకుంటే makara rasi వారికి తృతీయ వ్యయస్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురు కుజగ్రహాల యొక్క కలయిక makara rasi వారికి ఆకస్మికంగా అనుకూలమైన, కొద్దిగా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అయినప్పటికీ మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు. దశమస్థానం అంటే మనం చేసే వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి, వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానాధిపతి. ఆ స్థానాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలనేటటువంటివి చాప కింద నీరులాగా వ్యాపిస్తూ ఉంటాయి. పైకి చుట్టానికంతా బ్రహ్మాండంగా ఉన్నట్టుగా అనిపించినప్పటికీ ఇంటర్నల్గా సమస్యల యొక్క తీవ్రత పెరిగిపోయి ఉద్యోగంలో, వ్యాపారంలో అసహనం పెరుగుతుంది. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ఆర్థికంగా ప్రణాళికాబద్ధంగా కనుక లేకపోతే అమితమైన సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. రావాల్సిన ధనం అనేటటువంటిది చేతికి రావటంలో చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అలానే మీరేదైనా కట్టవలసినటువంటి అమౌంట్స్ కనుక ఉన్నట్లయితే వాటి యొక్క తీవ్రత, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ఈ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన.
కానీ సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతున్నది. సప్తమంలో రవి, అష్టమాధిపతి రవి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే సమిష్టి నిర్ణయాలు అనేటటువంటివి బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా మీ జన్మరాశికి భాగ్యాధిపతి బుధుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు తీసుకునేటటువంటి నిర్ణయాలు, చేసేటటువంటి ఆలోచనలు సరైనటువంటి మార్గంలో ఉండవు. బ్రహ్మాండంగా ఆలోచించి రాంగ్ స్టెప్ తీసుకునే అవకాశం ఉంటుంది, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం అనేది చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే చతుర్థ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా పంచమ స్థానంలో సంచరించడము, సప్తమంలో రవిగ్రహం యొక్క సంచారము, అష్టమంలో బుధ శుక్ర గ్రహాల యొక్క సంచారము, ఈ గ్రహాల ప్రభావం వల్ల ఏం జరుగుతుందంటే మకర రాశి వారికి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు అనుకూలంగా మారుతాయి. అంటే గృహ కొనుగోలు కోసం కానీ, స్థలాలు కొనుగోలు కోసం కానీ చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. స్వల్పమైనటువంటి అనారోగ్య సూచనలు కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ ఈ రాశి వారికి కలుగుతున్నాయి. ప్రధానంగా చెప్పాలంటే మకర రాశి వారికి ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు దైవ బలం చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే దైవ బలం తక్కువగా ఉంటుందో సమస్యలు పెరుగుతాయి. కాబట్టి దైవాన్ని బలంగా పట్టుకోవాలి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే అనేటటువంటి విధంగా నీవు తప్ప వేరే దిక్కు లేదు అనేటటువంటి భావనతో మీ ఇష్టదైవాన్ని కనుక ఆరాధన చేసినట్లయితే సమస్యలు అనేటటువంటివి కొంతవరకు తగ్గుతాయి. దైవ బలాన్ని కనుక పెంచుకోవాలంటే చక్కగా దైవ స్తోత్ర పారాయణ చేయటం కానీ, దేవాలయ దర్శనం చేసుకోవటం కానీ, సందర్శనం చేయటం కానీ, దేవుడికి అభిషేకాలు చేయించుకోవటం కానీ ఇవి చాలా మంచిది. ఇక్కడ ఈ రాశి వారికి ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా కలిసిరావు. దగ్గర దాకా వచ్చినట్టే వచ్చిపోతూ ఉంటాయి. ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో మీకు మూడు నాలుగు రౌండ్స్ ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్గా పూర్తి చేసినప్పటికీ ఫైనల్గా కాల్ లెటర్ రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి సమస్యలు ఇక్కడ మకర రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ ఫలితాలు మకర రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయండి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం లేదో వారు మాత్రం మంచి ఫలితాలే పొందుతారు. లేకపోతే కొంచెం వాటి యొక్క తీవ్రత పెరుగుతుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి ఎలా ఉందంటే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు, ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఇంటర్నల్ ఎనిమీస్ పెరిగిపోతూ ఉంటారు. అంతర్గత శత్రువులు అంటే నిష్కారణమైనటువంటి కలహాల జోలికి వెళ్ళే అవకాశం వస్తుంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకూడదు. అనవసరమైనటువంటి విషయాలలో ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకుండా ఉండటం మంచిది. అలానే ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా పర్వాలేదు, సుమారుగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణంలో స్వల్పమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే బెనిఫిట్ ఉంటుంది తప్ప మిగిలినటువంటిదంతా కూడా అను వ్యతిరేకంగానే ఉంటుంది. ఇక ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండే సమయం పూర్తిగా నిషిద్ధమైన సమయం. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకూడదు, వాటిని అమలు చేయకూడదు. అలా చేసేటట్లయితే చేసినటువంటి పని సక్రమంగా ముందుకు వెళ్లకుండా మళ్ళీ మళ్ళీ చేయాల్సినటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. పర్టికులర్గా చెప్పాలంటే ఈ పర్టికులర్ త్రీ డేస్లో అంటే ఐదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు అనవసరంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతాయి. మీ చేతి నుంచి డబ్బు కనుక వెళ్ళిపోయిందంటే మరలా తిరిగి రావటం చాలా కష్టంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి పన్నెండవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా సుమారుగా అనుకూలంగా ఉంటుంది. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటుంది, పెట్టుబడులు సక్రమంగా ఉంటాయి, అనుకూలంగా ఉంటుంది. ఇక పన్నెండవ తేదీ రాత్రి నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కొంచెం అశాంతి సంఘటనలు, అంటే ఏదో చేయాలనుకుంటారు, రకరకాలైనటువంటి ఆలోచనలు, ఆలోచనలు కూడా అనుకూలమైన ఆలోచనలు కాకుండా ప్రతికూలమైన ఆలోచనలతోటి, నెగిటివ్ థింకింగ్ తోటి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు వస్తున్నాయి. వీరికి ఈ సమస్య తొలగిపోవాలంటే విష్ణు దేవాలయ దర్శనం అనేటటువంటిది వీరికి చాలా యోగాన్ని ఇస్తుంది. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. ప్రేక్షక మహాశయులకు ఒక ముఖ్య సూచన ఏమిటంటే, నారాయణ జ్యోతిష్యాలయం మేము చాలామంది కోరిక మేరకు ఒక నొప్పులకు సంబంధించినటువంటి ఒక దివ్యమైనటువంటి ఔషధాన్ని తయారు చేశాం. అది దీర్ఘకాలికమైనటువంటి నొప్పుల నుంచి అనేక రకాలైనటువంటి శరీరంలో ఉన్న నొప్పులు మొత్తాన్ని కూడా సత్వరం నివారిస్తుంది, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది దీని పేరు కూడా త్రిశక్తి తైలం. దీంట్లో మూడు రకాలైనటువంటి మెడిసిన్స్ ఉంటాయి. అవి కనుక అంటే అవి కడుపులోకి సేవించేవి కాదు, పైకి పూత మందులు మాత్రమే. ఎవరైతే దీర్ఘకాలికంగా రకరకాల సమస్యలతో నొప్పులతో బాధపడుతున్నారో అటువంటి వారు ఒకసారి ఫోన్ చేసి మీరు కనుక ఆర్డర్ చేసుకున్నట్లయితే తప్పకుండా పంపిస్తాము. శుభం.